హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. చాలా ఈజీగా మసాలాలు ఏమి లేకుండా చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను. పప్పుచారులాగా అయితే చాలా బాగుంటుందండి. రసంలో కానీ పప్పుచారులో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదండి, ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుని కొంచెం మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని కొంచెంసేపు అయితే అలా కలబెట్టేసుకోవాలి. అలా కలబెట్టుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవుతుంది కదండి. కొంచెం అది అయిన తర్వాత గుడ్లు అయితే కొట్టేసుకుని వేసేసుకోవాలి. అందులో గుడ్లు వేయగానే కలపకూడదండి, కలిపితే మొత్తం అంతా చిదిగిపోతుంది గుడ్డు మొత్తం. కొంతసేపు మూత పెట్టేస్తే ఎలా వేసిన గుడ్డు అలాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది, కట్లెట్లా వస్తుంది. దాని తర్వాత మనం మామూలు కలుపుకుంటే సరిపోతుంది. ముక్క ముక్కలా ఉంటుంది అన్నమాట. ఎక్కువ కదిపేయకుండా ముక్క ముక్కలా తినేలా అనిపిస్తుంది అన్నమాట, బాగుంటుంది. కొంతసేపు అయితే మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి దాన్ని. జస్ట్ అలా కలిపేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. మసాలా కట్ట ఏమీ లేకుండా చాలా ప్లెయిన్గా చేసుకోవచ్చు. ఇలాగా 5 నిమిషాల్లో అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇలా చేసుకుని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? Bye bye.